శ్రీమద్ రామాయణం సుందరకాండం 50వ సర్గం. రావణుడు ప్రహస్తుని చేత హనుమంతుని లంకా ప్రవేశమునకు కారణం అడిగించుట, హనుమంతుడు తాను శ్రీరాముని దూతనని తెలుపుట. మహాబాహువు లోకకంఠకుడు అయిన రావణుడు తన ఎదుటనున్న వానరోత్తముని పరిశీలనగా చూచి కోపోద్రిక్తుడాయెను. మహా తేజస్సుతో ప్రకాశించుచున్న కపివరుని కాంచి సంశయ చిత్తుడై అతడు ఇట్లు ఆలోచింపసాగెను. పూర్వము నేను కైలాస పర్వతమును కదిలించినప్పుడు కుపితుడై నన్ను శపించిన నందీశ్వరుడే ఈ రూపముతో ప్రత్యక్షముగా ఇచ్చటికి వచ్చినా ఏమి? కానిచో ఇతడు వానర రూపమున వచ్చిన ఆ బాణాసురుడై ఉండవచ్చును. రోషముతో కన్నులెర్రజేసిన రావణుడు మంత్రిముఖ్యుడైన ప్రహస్తుని వైపు చూచి సందర్భోచితములగు అర్థవంతములైన మాటలను గంభీరముగా ఇట్లు పలికెను. ఈ దుష్టుడు ఎచటి నుండి వచ్చెను? వీని రాకకు కారణమేమి? వనమును నాశమొనర్చుట వలనను రాక్షస స్త్రీలను భయపెట్టుటలోను అతనికి గల ప్రయోజనమేమి అని ఇతనిని అడుగుము. ఏ ప్రయోజనమును ఆశించి దుర్భేద్యమైన నా నగరమున ఇతడు ప్రవేశించెను? యుద్ధమొనర్చుటలో ఇతని ఉద్దేశమేమిటి అని ఈ దుర్మతిని అడుగుము. రావణుని ఆజ్ఞను అనుసరించి ప్రహస్తుడు ఇట్లనెను: ఓ వానరా, ఊరడిల్లుము. నీవు భయపడవలసిన పని లేదు. నీకు భద్రమగుగాక. దేవేంద్రుడే నిన్ను ఈ లంకానగరమునకు పంపి ఉన్నచో తెలుపుము. నిర్భయముగా నుండుము. నిన్ను బంధ విముక్తుని చేయుదుము. గూఢచారి రూపమున నీవు మా నగరమున ప్రవేశించితివి. నిన్ను ఇచ్చటికి పంపినవాడు కుబేరుడా, యముడా, వరుణుడా, లేక విజయకాంక్షతో విష్ణువే నిన్ను దూతగా ఇచ్చటకు పంపెనా? నీవు రూపమున మాత్రమే వానరుడవు. ఇట్టి అద్భుతమైన నీ తేజస్సు వానరమాత్రులకు ఉండదు. ఓ వానరా, నిజమునుడుము. నీవు ఇప్పుడే బంధ విముక్తుడు కాగలవు. అబద్ధమాడినచో నీ ప్రాణములు దక్కవు. అట్లు కానిచో నీవు ఈ రావణ నగరములో ఎందులకు ప్రవేశించితివి అని ప్రహస్తుడు అడగగా, అప్పుడు హనుమంతుడు రావణునితో ఇట్టు పలికెను: నేను ఇంద్ర యమ వరుణులలో ఎవ్వరి దూతనూ కాను, కుబేరుని మిత్రుడనూ కాను, నేను విష్ణుదూతనూ కాను. నేను సహజముగానే వానరజాతి వాడను. నాయంతట నేనే ఈ లంకకు వచ్చి తిని. దుర్లభమైన దర్శనమునకై నేను ఇట్లు చేసి తిని. రావణ దర్శనమునకై నేను ఇట్లు చేసి తిని. రావణుని దర్శనమునకే వనమును పాడు చేసి తిని. ఇప్పుడు బలశాలురైన రాక్షసులు యుద్ధకాంక్షతో వచ్చి పడిరి. నా దేహ రక్షణ కొరకు వారిని ఎదిరించి యుద్ధమొనర్చి తిని. సురాసురులు సైతము అస్త్రములతో నన్ను బంధింపజాలరు. నీ కుమారునకు బ్రహ్మాస్త్రమును అనుగ్రహించిన బ్రహ్మదేవుడే నాకును ఈ వరమును ఇచ్చెను. రాక్షస రాజైన నిన్ను చూచు కోరికతోనే బుద్ధిపూర్వకముగా ఈ బ్రహ్మాస్త్రమునకు నేను కట్టుబడి తిని.
నేను బ్రహ్మాస్త్ర బంధము నుండి పూర్తిగా విముక్తుడును. ఒకానొక రాజకార్య నిమిత్తమై నేను ఇచ్చటికి వచ్చి తిని. నిన్ను చూచుటకే ఈ రాక్షసులు పెట్టుచున్న బాధలను అన్నింటినీ ఓర్చుకొనుచుంటిని. ఓ రాజా, మిక్కిలి పరాక్రమవంతుడైన శ్రీరాముని దూతగా నన్నెరుంగుము. నీకు హితమును గూర్చు నా మాటలను శ్రద్ధగా వినుము అని హనుమంతుడు రావణుడితో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 50 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 50వ సర్గము సమాప్తం.